SriGaneshaPancharatnam Stotram.
ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం మరనాయకనాయకం వినాశితే భదైత్యకం నతాసుభాషణాశకం నమామి తం వినాయకం. నతే తరతి భీకరం నవోదితార్కభాస్వరం నమత్సురారి నిర్జరం నతాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం నిరంతరం. నతే తరతి భీకరం నవోదితార్కభాస్వరం నమత్సురారి నిర్జరం నతాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం గణేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం నిరంతరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం ధరే తరోదరం వరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్వరం మనస్కరోమి భాస్వరం మనస్కరోమి భాస్వరం. అకిచ్చనాతిమార్జనం చిరంతనోక్తి భజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధరణీచయాదిభూషణం కపోలుదానవారణం భజే పురాణం నితాంతకాంతిదంతకాంతిమంతకాంతికట్మజం అచింత్యరూపమంతహీనమంతరాయకం తనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం మమ కాంపతం.
మహాగణేశ పంచరత్నమాదరేణ యోయన్వహం ప్రజాపతి ప్రభాతకే హృది స్మరం గణేశ్వరం. అరోగతామదోషతాం సుసాహితిం సుపుత్రతాం సమాహితాయు రాష్ట్రభూతిమభ్యుపైతి సోయిచిరా తతు. ఇతి SriGaneshaPancharatnam స్తోత్రం సంపూర్ణ సంపూర్ణం.
శ్రీ గణేశ పంచరత్న స్తోత్రం మరియు అర్థం. ప్రసాద్ భరద్వాజ. ముదా కరాత్త మోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోక రక్షకం అనాయక నాయకం వినాశితేభ దైత్యకం నతాసుభాష నాశకం నమామి తం వినాయకం. మోదకాన్ని తన చేతిలో కునికి పుచ్చుకుని తన భక్తుల విమోచన కోసం ఎల్లప్పుడూ కృషి చేసే శ్రీ వినాయకుని, చందమామను అలంకారంగా ధరించిన, ప్రపంచాన్ని ఆనందభావంతో రక్షించే ఆ దేవుడిని, యజమాని లేని యజమానుడై తన భక్తులకి రక్షణనిచ్చి ఆత్మలోని రాక్షస శక్తులను నాశనం చేసేవాడిని, తనను శరణుజోకిన వారికి అపశకునాలను త్వరగా తొలగించేవాడిని ఆ వినాయకునికి నేను నమస్కరిస్తాను, శరణు కోరుతాను. శ్రీ వినాయకునికి నమస్కారాలు. నతేతరతి భీకరం నవోది తార్క భాస్వరం నమత్సురారి నిర్జరం నతాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. గర్వంతో దేవుడిని నమస్కరించని వారికి భయంకర రూపాన్ని తీసుకుని శిక్షించేవాడు, కానీ తన కరుణారసంతో సూర్యుడి వంటి ప్రభావాన్ని చూపేవాడు. ఎల్లప్పుడూ క్షీణించకుండా ఉండే స్వచ్ఛమైన రూపముతో దేవతలచే నమస్కరించబడేవాడు. సంకటాల నుంచి తనను శరణు కోరిన వారిని రక్షించేవాడు. దేవతల యజమానుడిగా, సంపదల అధిపతిగా, గజముఖంగా, గణపతిగా, మహేశ్వరుడిగా ఉన్న ఆ పరమాత్ముని స్మరించుకుంటూ నేను శరణాగతుడనే ఉంటాను. సమస్త లోక శంకరం నిరస్త దైత్య కుంజరం దరేతరోదరం వరం వరేభ వక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్వరం. ప్రపంచానికి మంగళకర శక్తిగా ఉండి ఆత్మలోని రాక్షస శక్తులను నాశనం చేయగలవాడు. తన గొప్ప శరీరంతో శుభప్రదమైన సౌభాగ్యాన్ని సూచించేవాడు. తన ముఖములో అమరత్వపు లక్షణాలను ప్రతిబింబించేవాడు. కృపాకారుడిగా, క్షమాకారుడిగా, ముదాకారుడిగా, యశస్కారుడిగా భక్తులపై కరుణాపూరితంగా వరాలను ప్రసాదించేవాడు. తనను నమస్కరించే వారికి జ్ఞానం, వివేకాన్ని ప్రసాదించే వాడైన ఆ భాస్వర రూపానికి నమస్కారాలు.
శ్రీ వినాయకునికి నమస్కారాలు. అకించనార్థి మార్జనం చిరంతనోక్తి భజనం పురారి పూర్వ నందనం సురారి గర్వ చర్వణం ప్రపంచ నాశ భీషణం ధనంజయాది భూషణం కపోల్ దానవారణం భజే పురాణం. తనను శరణు కోరిన పేదవారి కష్టాలను తొలగించే వాడిని, పూర్వీకుల ప్రశంసలను అందుకునే శ్రద్ధావంతుడైన వాడిని అయిన శివుని మొదటి కుమారుడైన వినాయకుని, త్రిపురాసురులను సంహరించిన కార్తికేయుని సోదరుడిగా కలిగిన వాడిని, దేవతల శత్రువుల అహంకారాన్ని నాశనం చేయగల శక్తిశాలి దేవుడిని, భౌతిక సృష్టిని కలిగించే ఐదు మూలకాలను, పంచభూతాలను అజ్ఞానం రూపంగా గుర్తించి వాటిని తొలగించేవాడిని, తన చెంపల నుంచి కరుణ యొక్క జలాలు ప్రవహించేవాడిని పురాణాల ద్వారా తలచుకునే ఆ వినాయకునికి నమస్కారాలు. నితాంత కాంతి దంత కాంతి మంత కాంతి కట్మజం అచింత్య రూపమంత హీన మంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగిన తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. ఏకదంత రూపంలో అందమైన దివ్యమూర్తిగా తన భక్తులకు అత్యంత ప్రియమైన వాడిని, యమధర్మరాజుని నియంత్రించిన శివుని కుమారుడిగా ఉన్న వాడిని, తన స్వరూపం అహార్యం, పరిమితం లేని స్వభావంగా ఉండి భక్తుల అడ్డంకులను తొలగించే వాడిని, యోగుల హృదయ గుహలో ఎల్లప్పుడూ నివసించేవాడిని, తనను నిరంతరం తలచుకుంటూ ఆ ఏకదంతుడికి నేను నమస్కరిస్తాను. మహాగణేశ పంచరత్నమాదరేణ యోయన్వహం ప్రజాల్పతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయు రాష్ట్రభూతి మభ్యుపైతి సోయచిరాత్. ఫలశ్రుతి. శ్రీ గణేశ పంచరత్నం గణేశునిపై రాసిన ఐదు రత్నాలు ను భక్తితో పఠించి విధిగా ఉదయకాలంలో శ్రీ గణేశ్వరునిపై మనసును కేంద్రీకరించి జపించిన వారు రోగములు దోషాలు లేకుండా మంచి జీవిత భాగస్వామిని, మంచి సంతానాన్ని పొందుతారు. దీంతో వారు దీర్ఘాయుష్షు మరియు అష్టసిద్ధులను పొందుతారు. శ్రీ వినాయకునికి నమస్కారాలు. ఇది శ్రీ గణేశ పంచరత్న స్తోత్రం సంపూర్ణం.
వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam యూట్యూబ్ ఛానల్ ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.